మళ్ళీ జగన్ మనకై మళ్ళీ జగన్, జగనే మన ధైర్యం, జగనే మన మార్గం, జగనే మన కళ్ళలోన వెల్లువైన నమ్మకం, జగనే మన మంత్రం, జగనే మన సర్వం, జగనే మన గుండె గుండె మీద ఉన్న సంతకం. రాజశేఖరుడి రక్తం పంచుకు పుట్టిన పులి రాజగన్, రాజకీయపు తోడేళ్లను వేటాడే పెప్పులి జగన్, మన పేదవాడిపై ఈగ వాలినా మండే నిప్పుల కొండై చీకటి నింగిని సైతం పెంచుకునొచ్చే అడుగుల సూర్యుడు జగన్. మళ్ళీ జగన్, జగనంటే సాయం, సాయమే తన ధ్యేయం. బురద జల్లేటి బుద్ధులున్నోళ్ల వెన్ని కుట్రలైనా లెక్క చెయ్యక సాయమొస్తాడు భూమి బద్దలైనా. మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్. అర్జునుడైతను సిద్ధం, అందరం తనకు సిద్ధం, సిద్ధం.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.